परदे में आलस मन አይ አይ አዎ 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 ఇది మాఫియా మాఫియా అంటారు కానీ వ్యవస్థీకృత మాఫియా ఉంది మనకి ఇక్కడ చిత్తూరు నుంచి కాకినాడ వరకు గ్రీన్ ఛాన్లో నడిపించారు వాళ్ళు ఇన్ని రోజుల నుంచి ఎక్కడ చూసినా లారీలు విపరీతంగా ఇక్కడికి వచ్చి కాకినాడ పోర్టుని ఒక అడ్డాగా మార్చుకుని ఒక కుటుంబానికి లబ్ధి జరిగే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా దోపిడీ జరిగిపోయింది ఆయన ఎంత దుర్మార్గంగా వ్యవహరించారంటే పేదవాడి పొట్టగొట్టి ఈ ఆహార మాఫియా సృష్టించి ప్రతి మండలంలో కూడా వీళ్ళు ధాన్యం సేకరించుకుని ప్రభుత్వం ముప్పై తొమ్మిది రూపాయల పర్ కిలో బియ్యం అందిస్తుంటే ఏడు రూపాయలకి ఎనిమిది రూపాయలకి పది రూపాయలకి వీళ్ళు కిలో కొనేసి ఎక్స్పోర్ట్ చేసుకుని వేల కోట్ల రూపాయలు సంపాదించారు ఉదయం నుంచి క్షేత్రస్థాయిలో అనేక ప్రాంతాల్లో సిబ్బంది ఏర్పాటు చేసి టీమ్స్ ఏర్పాటు చేసి పది చోట్ల దాడులు జరుగుతున్నాయి ఇది కొనసాగుతాయి ఆ మార్పు తీసుకొచ్చే వరకు ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరూ ప్రభుత్వ విధానానికి అనుగుణంగా పారదర్శకంగా నిజాయితీగా పనిచేస్తేనే వీళ్ళు వ్యవస్థలో ఉంటారు అది ఎవరైనా ఉండొచ్చు అధికార యంత్రాంగం కూడా వీళ్ళకి సహకరించింది గతంలో ఇప్పుడు జరగదు కేవలం ఒక పొడి కుటుంబానికే మేలు జరిగే విధంగా వ్యవస్థను మొత్తం మారిస్తే మాత్రం ప్రభుత్వం దానికోసం కాదు అంతిమంగా రైతుకు లబ్ధి కలగాలి వినియోగదారుడికి నిజాయితీగా మేము చేసే సరఫరా భరోసా కల్పించాలి దీంట్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉండదు నూటికి నూరు శాతం మేము తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటాం వీళ్ళపైన క్రిమినల్ కేసెస్ రిజిస్టర్ చేస్తాం ఎవరు ఇటువంటి అవకతవకలు పోర్పాట్లు చేసినా ఎక్కడ కూడా సాధించాం రైతులకి మేము అందించాల్సిన ధాన్యం కొనుగోలు డబ్బుల విషయంలో నేను ఈరోజు ఒక సమాచారం మాత్రం మీ దృష్టికి తీసుకొస్తాను సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా గత ప్రభుత్వం ముప్పై ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అప్పులు చేశారు అసలు ఊహించలేము మనం అన్ని కార్పొరేషన్లో కూడా నంబర్ వన్ స్థానాన్ని తీసుకెళ్లారు మేము మమ్మల్ని అప్పుల్లో ముప్పై ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అప్పులు చేసి రైతులకి మాత్రం పదహారు వందల కోట్ల రూపాయలు బకాయిలు వదిలేసి వెళ్ళిపోయారు ఇది వాళ్ళ నిజాయితీ కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్య ముఖ్యమంత్రి గారి దృష్టికి ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత ఇమ్మీడియట్ గా ముందు మనం రైతులను ఆదుకోవాలి ఏ విధంగా మనం నిధులు సమీకరించవచ్చు ఒకసారి దానిపైన అవగాహన తెచ్చుకుని త్వరలోనే వాళ్ళకి ధాన్యం మేము చేసిన కొనుగోలు ఖచ్చితంగా వాళ్ళకి నిధులు వచ్చేటట్టు బహుశా ఒకటి రెండు రోజుల్లోనే మేము ఒక నిర్ణయం తీసుకుంటాం ఆ విషయాలు కూడా రేపటి రోజున నేను వెల్లడిస్తాను దయచేసి ఎన్ఫోర్స్మెంట్ విషయంలో కాని ఉండే నేను ఈరోజు ఉదయం మా ప్రజాప్రతినిధిని కూడా కోరాను